హాయ్ అండి అందరికి, welcome back to Sonu Chotu cookings and vlogs. అప్పటికప్పుడు చేసుకునే దోశ అయితే మల్టీగ్రెయిన్ దోశ ప్రిపేర్ చేస్తున్నాను. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ పప్పులను నానబెట్టుకోవాలి. పప్పు బియ్యం బియ్యం ఎన్ని పోయాలి, పప్పులు ఎన్ని పోయాలి అనేది షార్ట్ వీడియో పెట్టినా చూడండి. బియ్యం పప్పులు కలిసి రెండు మూడు సార్లు కడిగిన తర్వాత మూడోసారికి వాటర్ పోసి నానబెట్టాలి. హాఫ్ చెంచాడు మెంతులు వేసి నానబెట్టాలి. నేనైతే డిన్నర్ కోసం ప్రిపేర్ చేస్తున్నా. డిన్నర్ కోసం మధ్యాహ్నమే నానబెట్టిన తర్వాత డిన్నర్ టైంలో చేస్తున్నాను. డిన్నర్ టైంలో చేసేటప్పుడు ఆ పప్పులో పోసిన వాటర్ వంపేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్తో కడగాలి. కడిగిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని అందులో చెంచాడు జీలకర్ర, రెండు పచ్చిమిర్చి వేసి పప్పులు వేసి మిక్సీ పట్టుకోవాలి. దోశ పిండిలాగా కొన్ని వాటర్ పోసుకుంటూ ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్లో వేసుకోవాలి. బౌల్లో వేసుకొని మిక్సీ జార్లో కొన్ని వాటర్ పోసుకొని కడిగి పోసుకోవాలి. ఎందుకంటే అది మిక్సీ అది దోశ పిండి కొంచెం గట్టిగా వచ్చిందన్నమాట, వస్తుంది. అట్లాంటప్పుడు కొన్ని మిక్సీ జారు కడిగి దోశ పిండిలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఆ తర్వాత తగినంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఐదు నిమిషాలు పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ అంటు పెట్టుకొని దోశ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఐదారు సుక్కలు అట్లా ఆయిల్ వేసుకొని టిష్యూ పేపర్తో తుడవాలి. ఇలా తుడిసి చేస్తే చాలా క్రిస్పీగా వస్తాయి, దోశ అంటుకోకుండా ఉంటుంది. ఐదు నిమిషాల తర్వాత దోశ ప్యాన్ పెట్టుకొని ఇలా దోశ వేసుకోవాలి. ఈ దోశ ఆరోగ్యానికి చాలా మంచిది. అన్ని పప్పులు కలుస్తాయి కదా, అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఈవినింగ్ టైంలో చేసుకోవాలనుకుంటే ఆఫ్టర్నూన్ నానబెట్టుకొని ఈవినింగ్ టైంలో డిన్నర్ టైంలో చేసుకోవచ్చు. డిన్నర్ మార్నింగ్ చేసుకోవాలనుకుంటే నైట్లో చేసుకోవచ్చు. నైట్లో పప్పు నానబెట్టుకోవచ్చు. ఇలా దోశ వేసుకొని మీద నుండి ఆయిల్ వేసుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత ఐదు నిమిషాలకు ఇట్లా ఐదు రెండు నిమిషాలకు ఇట్లా ఎర్రగా వస్తుంది. ఎర్ర వచ్చినప్పుడు తిప్పేయాలి. చూడండి, ఫస్ట్ దోశ ఇట్లనే వస్తుంది. ఎందుకంటే నా దోశ ప్యాన్ కొంచెం ఖరాబ్ అయింది. మీది ఫ్రెష్ పెనం అయితే ఇంకా సూపర్ వస్తాయి. దోశ వేసుకున్న తర్వాత ఇక అదే పిండిని అలా అలాగే దోశలు వేయాలి. వేసిన తర్వాత పల్లి పుట్నాల కొబ్బరి చట్నీ కోసం వేంపిన పల్లీలు, పుట్నాలు, ఎండు కొబ్బరి, జీలకర్ర, పచ్చిమిర్చి వేసి కొన్ని వాటర్ వేసి చట్నీ రుబ్బుకోవాలి. ఇలా గట్టిగానే గట్టిగానే కొంచెం రుబ్బుకోవాలి. రుబ్బుకున్న తర్వాత తాలింపు పెట్టుకోవచ్చు, లేకపోతే తాలింపు పెట్టుకోకుండా సూపర్ ఉంటుంది. ఒక ముగ్గుడు తీసుకొని అందులో పావుడు ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు స్టవ్ బంద్ చేసుకొని కరివేపాకు వేసుకోవాలి. ఎందుకంటే ఇట్లా మీద ముఖం మీద జిల్లకుండా ఉంటుంది ఇట్లా వేస్తే. ఆ తర్వాత చట్నీలో కొన్ని వాటర్ పోసి ఇలా కొంచెం వా పెరుగులాగా కలుపుకోవాలి. గట్టిగా కాకుండా పెరుగులాగా కలుపుకొని తాలింపు పెట్టినది ఇందులో వేసుకొని కలుపుకోవడమే. ఈ చట్నీలో కూడా కొంచెం ఉప్పు వేసుకోవాలి వాటర్ వేసుకున్నప్పుడే. చూడండి, దోశలు కూడా వేయడం అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.